Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, లిక్కర్ స్కామ్లో ఆ ఇద్దరి అరెస్ట్తో జగన్ ఫుల్గా లాక్ అయిపోయాడు. ఆ ఇద్దరి ద్వారా జరిగిన ఈ లిక్కర్ స్కామ్ మొత్తం జగన్మోహన్ రెడ్డి మెడకే చుట్టుకోబోతోంది. మొన్న ఈ Govindappa Balaji అరెస్టు తోటి చాలా అంశాలు బయటకు వచ్చినప్పటికీ కూడా కీలకంగా వ్యవహరించిన ఈ Dhanunjay Reddy కానీ లేకపోతే Krishna Mohan Reddy కానీ, ఒక ఆయన సీఎంఓలోను మరొక ఆయన జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగాను ఉండి ఈ లిక్కర్ స్కాము కర్త కర్మ క్రియ మొత్తం తామై నడిపిన దాంట్లో వాళ్ళని ఈ రోజున అరెస్ట్ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా ఈ దశలో మేము వీళ్ళకి ఊరట కల్పించలేం, వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇస్తే విచారణాధికారి చేతులు కట్టేసినట్టే అయిపోతుంది, అరెస్ట్ చేసుకోనివ్వండి, కావాలంటే మరి కింది కోర్టులో బెయిల్కి అప్లై చేసుకోవచ్చు కదా అనే అంశాన్ని ప్రస్తావించి ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. ఇక దాంతో జగన్మోహన్ రెడ్డే కొత్తగా ఫోన్ వాడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అనేది కూడా ఒక ప్రచారం నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఐఫోన్ కొని వేరే ఎవరి పేరుతోటో అందులో సిమ్ వేసుకొని దాంట్లో కొన్ని స్పెషల్ యాప్లతోటి వీళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాడు అనేది నిన్నటి వరకు నడిచిన ప్రచారం. అయితే నిన్న సాయంత్రం వీళ్ళిద్దరి అరెస్ట్ తోటి జగన్మోహన్ రెడ్డి ఫుల్గా లాక్ అయిపోయాడు. వీళ్ళిద్దరి వద్ద ఉన్న కీలక సమాచారాన్ని ఖచ్చితంగా సిట్ అధికారులు రాబట్టేశారు అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో వీళ్ళు ముందస్తు బెయిల్కి అప్లై చేసినప్పుడే కొన్ని ఆధారాలు సమర్పించిన దాని మీదట ఇది ప్రాథమికంగా ఉన్న ఆధారాలు వీళ్ళకి బెయిల్ ఇవ్వకుండా ఉండటానికి సరిపోతాయి అని సుప్రీంకోర్టు భావించింది. అంటే ఇక రేపు రానున్న కాలంలో బెయిల్ మాత్రం వస్తుందా? బెయిలు కూడా రాకుండా ఇంకా మరికొన్ని ఆధారాలు, ఇక దాంతోపాటు Govindappa Balaji దగ్గర నుంచి మనీ రూటింగ్ ఎలా జరిగింది మొత్తం రాబట్టేశారు. ఈ లిక్కర్ స్కామ్లో బయటకు తెలియకపోయినప్పటికీ కూడా అనధికారికంగా అప్రూవల్గా మారిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అప్రూవర్గా మారితే వాళ్ళకి ఒక బెనిఫిట్ వస్తుందనో లేకపోతే కొంత ఊరట కలుగుతుందనో, శిక్ష నుంచి తప్పించుకోవటం అయితే కుదరకపోయినప్పటికీ గాను వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చినందుకు గాను వాళ్ళకు కొంత శాంటిటీ కలుగుతుంది, వాళ్ళ మాటకి కానీ లేకపోతే వాళ్ళకి కొంచెం ఉపశమనం కలిగే పనులు చేస్తారు. లేక వీళ్ళు అనధికారికంగా మారితే ఇంకా గట్టిగా జరిగే అవకాశం ఉంది. డైరెక్ట్గా వీళ్ళు ఇదిగో పలానా వాళ్ళు అప్రూవర్గా మారారు అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, లేకపోతే తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయో తెలియదు. కానీ అనధికారికమైన అప్రూవల్ ఇందులో జరిగాయి. రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి మొన్న మొన్న అరెస్ట్ అయిన Govindappa Balaji దాకా మొత్తంలో ఇద్దరో ముగ్గురో అప్రూవర్గా మారిపోయి మొత్తం సమాచారం చెప్పేసినట్టుగాను ఈ ధనుంజయ రెడ్డిని, ఈ కృష్ణమోహన్ రెడ్డిని వీళ్ళిద్దరిని లాక్ చేయటానికి కావలసిన ఆధారాలు వాళ్ళు ఇచ్చిన దాని మీదటిని వీళ్ళకి ముందస్తు బెయిల్ రాకుండా ప్రాథమికమైన ఆధారాలు సుప్రీంకోర్టులో సమర్పించడం జరిగింది. ఇక చిట్ట చివరి వంతు జగన్మోహన్ రెడ్డిదే. ఎందుకంటే మరి ఈ లిక్కర్ స్కామ్లో సంపాదించిన ఇప్పుడు కంపెనీల దగ్గర నుంచి ఆర్డర్లు తీసుకునే విషయంలో కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు ఇదిగో ఇంత పర్సంటేజ్ కంపల్సరీ అని ఫిక్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసే విషయంలో కానీ, దీంతో పాటుగా బయటకు వస్తుంది ఏమిటయ్యా అంటే వీళ్ళిద్దరిలో వీళ్ళ కొడుకుల పేరుతోటి కూడా కొన్ని డొల్ల కంపెనీలను తీసి అందులో వీళ్ళని ఎండీలుగా చేసి ఆ కంపెనీల ద్వారా ఈ మనీ ల్యాండరింగ్ కూడా జరిగింది. ఈ మనీ రూటింగ్ మొత్తం మరి విదేశాల దాకా వెళ్ళి అక్కడి నుంచి తిరిగి జగన్మోహన్ రెడ్డికి చేరటానికి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టారు. వీళ్ళిద్దరే కీలకం. వీళ్ళిద్దరు కేవలం లిక్కర్ స్కామ్ అనే కాకుండా గతంలో అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓలో Dhanunjay Reddy కానీ, కృష్ణమోహన్ రెడ్డి పర్సనల్ వ్యవహారాలు చూసే అంశంలో కానీ, ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ఈ కృష్ణమోహన్ రెడ్డిని విచారణ చేయటానికి కడప సెంట్రల్ జైలుకి సిబిఐ పిలిచినప్పుడు అప్పుడు సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి ఈయన్ని తీసుకొని వెళ్ళి ఈయన జాగ్రత్తగా కాపాడి తీసుకొచ్చే బాధ్యతలు తీసుకున్నాడు ఆ రోజున. అంటే కృష్ణమోహన్ రెడ్డి దగ్గర ఎన్ని కీలకమైన మలుపులు ఉన్నాయో, ఎంత కీలకమైన సమాచారం ఉందో ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాలి. ఈయన జగన్మోహన్ రెడ్డికే కాదు, గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా, దాంతోపాటుగా Dhanunjay Reddy కూడా రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డికి అనుయాయులుగా ఉంటూ వస్తున్న వాళ్లే. అంటే గతంలో మరి విజయసాయి రెడ్డి ఈ Govindappa Balaji చేసిన చార్టెడ్ అకౌంటెంట్ పనులన్నీ చేసి పెట్టడం, అంటే డొల్ల కంపెనీలు తీయటం, అందులో క్విడ్ ప్రోకోలో డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దాకా చేర్చటం అనే అంశంలో మరి ఇప్పుడు గోవిందప్ప బాలాజీకి అయ్యప్ప చెప్పారు. అంటే కీలకంగా ఈ ముగ్గురి అరెస్టు తోటి జగన్ని లాక్ చేశారు. అందుకోసమనే ఈడీ కూడా ఎంటర్ అయింది. అసలు చాలామంది ఆంధ్ర ప్రజల్లో అయితే ఈడీ ఎంట్రీ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయటానిక, ఆయనకి సహాయ సహకారాలు అందించడానిక అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కేంద్రంలో ఉన్న పెద్దల అభయహస్తం, అదృశ్య అభయహస్తం జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా ఉంది అనే ఆ ఆలోచన ఇంకా చాలామంది ప్రజల్లో ఉంది. అందుకని ఈడీ ఎంటర్ అయ్యింది అనగానే మరి జగన్మోహన్ రెడ్డిని ఏమైనా కాపాడే ప్రయత్నం చేస్తారేమో అనే కొన్ని సూచనలు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా, కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి అరెస్టు తథ్యం అని అనుకుంటే వాళ్ళు కూడా చేసేదేం లేదు. యాక్చువల్గా ఇక్కడ అయితే జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు, పెద్దలకు మరి కేంద్రంలో ఉన్న పెద్దలకున్న ఆప్షన్లు కూడా ఆ రెండే. మూడో పార్టీగా పవన్ కళ్యాణ్ని వాళ్ళు ఎప్పుడో చేరదీసుకుని వాళ్ళని వాళ్ళ సంచిలో జేబీలో వేసేసుకున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ తోటి ఇక్కడ పవర్ గేమ్ బీజేపీ ఆడలేదు. ఆడితే జగన్మోహన్ రెడ్డి తోటి ఆడాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు తోటి ఆడాలి. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా చూస్తే ఆట చంద్రబాబు నాయుడు తోటే ఆడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడుకు ఉపకరించే పనులే చేస్తూ ఉన్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కన్ఫామ్గా కనిపిస్తూ ఉంది. గతంలో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి తెగించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాడు అని అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి తోటి వాళ్ళు ఆ గేమ్ ఆడే ప్రయత్నం చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోవటం ఖాయం అని నిర్ణయించుకున్న తరువాత జగన్ వదిలేసి చంద్రబాబు నాయుడిని పట్టుకున్నారు. మరి ఇక చంద్రబాబు నాయుడు ఇప్పుడు కేంద్రంలో కూడా కీలకంగా మారిన అంశంలో ఏదో ఒక సమయానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మరి ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంత చేసినా కనీసం ఆయన అరెస్ట్ కూడా కాడా, అన్యాయంగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా అరెస్ట్ చేయలేడా చంద్రబాబు నాయుడు అనే ఒక ఉద్దేశం ఈ రోజున ప్రజల్లో ఉంది. కాబట్టి దాన్ని మేము అరెస్టు చేయగలం అని చెప్పటానికి కానీ, మేము సరైన ఆధారాలను పెట్టుకుని అరెస్టు చేస్తామని చెప్పటానికి కానీ ఈ లిక్కర్ స్కామ్ని అందిపుచ్చుకున్నట్టుగా కనిపిస్తోంది TDP పార్టీ. ఈ లిక్కర్ స్కామ్లో కూడా చాలా అంశాలు బయటకు రావడం, దీంతో పాటుగా ఇంకా ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు ఈ గవర్నమెంట్ లిక్కర్ షాపుల ద్వారా క్యాష్ ట్రాన్సాక్షన్స్తో మాత్రమే చేసిన ఇంకా అతి పెద్ద స్కామ్ కూడా రావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా మరి అల్టిమేట్ బెనిఫిషరీ జగన్మోహన్ రెడ్డే అని ప్రూవ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. వీళ్ళ ఇప్పుడు ఈ ముడుపుల అంశంలో లిక్కర్ కంపెనీల నుంచి తీసుకున్న ఈ ముడుపుల అంశంలో అరెస్ట్ అయిన వీళ్ళందరూ రేపు వాటికి కూడా సహకరించి తీరాల్సిందే. లేకపోతే అన్యాయంగా వీళ్ళే ఇరుక్కుపోతారు, వీళ్ళ మీదకే పెద్ద కేసు అయ్యే అవకాశం ఉంది. ఇక బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని అంటే వీళ్ళంతా కిందనున్న వాళ్లే, వీళ్ళ పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మీద టార్గెట్ గట్టిగానే పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం అనేది అయితే గట్టిగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఏ రోజైనా జరిగే పరిస్థితులు ఈ రోజుకి కనిపిస్తూ ఉన్నాయి. ఇదే ఈరోజు Kundabaddalu.